అడుగు పెట్టినప్పటి నుంచి ఇంట్లో షాకుల మీద షాకులు ఇస్తూ ఉంటుంది. ప్రతి మాట మాటకి వితండ వాదంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఎందుకు చేయాలి, రెండు కాళ్ళు ఎందుకు పెట్టాలి, దీపం ఎందుకు పెట్టాలి అన్నట్టుగా. సత్యం అయితే ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది అని. ఇక దీపం పెట్టమ్మా అంటే నాకు మ్యాచ్ బాక్స్ వెలిగించడం కూడా రాదు అన్నట్టు చెప్తుంది. నువ్వు ఎప్పుడు ఇంట్లో వంట చేయలేదంటే నాకు అవసరమే రాలేదు, ఇంట్లో మా అమ్మ చేస్తుంది, లేదంటే ఇప్పుడు రవి చేస్తాడు అన్నట్టు చెప్తుంది అనమాట. ఎలాగో సర్దుకుందాంలే, తను నెమ్మదిగా నేర్చుకుందాంలే అన్నట్టు మీనా చెప్తూ ఉంటుంది. అయితే మీనాని ప్రభావతి హడావిడి పెట్టేస్తూ ఉంటుంది. గొప్పింటమ్మాయి, కోటీశ్వర్లమ్మాయి, నీలాగా పూలు అమ్ముకునే పిల్ల అనుకున్నావా, నచ్చకపోతే వెళ్ళిపోతానంటుంది ఏమో అంటే, నిజంగానే నాకు ఇది నచ్చలేదు, నేను వెళ్ళిపోతానని పెద్ద పెద్ద కేకలేస్తూ ఉంటుంది అనమాట శృతి. శృతి ఏమైంది శృతి, ఏంటో చెప్పు అని మీనా అడిగితే, డబ్బింగ్ మీనా ఫోన్లోనే చెప్పి పంపిస్తున్నాను, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అన్నట్టు చెప్తూ ఉంటుంది. నువ్వు అలా సడన్గా మాట్లాడేసరికి భయమేసింది తెలుసా అంటే, నిన్ను అక్కడి నుంచి ఎంతో కష్టపడి తీసుకురాగలిగాను, నువ్వు వెళ్ళిపోతాను అంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని మీ ప్రభావతి అంటే, నేను మీకోసం రాలేదంటీ, అయినా మీరేం చేశారని, నేను మీనా కోసం వచ్చాను, మీనా చెప్పిందనే వచ్చాను. ఈ ఇంట్లో రవి తర్వాత నాకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది మీనానే, నేను మీనా కోసమే వచ్చాను, మీనా నన్ను అంతలాగా ఆకర్షించింది అన్నట్టు చెప్తూ మీనా మీద తనకున్న ప్రేమ అంతా చెప్తుందనమాట. అంటే ఒక అక్కలాగే చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ మాట విని ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. వీళ్ళిద్దరిని వదిలేసి వీళ్ళిద్దరు కలిసి ఉండేటట్టున్నారుగా, ఈ పూలు అమ్ముకునే పిల్లతో దగ్గర అయిపోయిందంటే అసలు నన్ను లెక్క కూడా చేయదేమో, వీళ్ళిద్దరిని దూరం పెట్టాలి అన్నట్టు ఇప్పుడు మరో టాస్క్ అనమాట ప్రభావతికి వీళ్ళిద్దరిని దూరం చేయడం.